భారతదేశంలో అణగారిన వర్గాలకి రిజర్వేషన్లు అందించడం కోసం ఈ దేశంలో అనేక మంది మహానుభావులు, మహనీయులు ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు చేశారు. ఆ క్రమంలో అతి ముఖ్యమైనటువంటి ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి పాత్ర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది, అందులో ఏమాత్రం సందేహం లేదు. అయితే అంబేద్కర్ గారు ఎస్సీలకు ఎస్సీలను రిజర్వేషన్ల నుంచి దూరం చేయడం కోసం ఒక అనాలోచిత నిర్ణయం తీసుకున్నారు అని ఒక చరిత్రలో జరిగినటువంటి ఒక సంఘటన చెప్తుంది. అదేంటంటే, అంబేద్కర్ గారు ఎస్సీలందరికీ కూడా ఒక పిలుపునివ్వడం జరిగింది. నేను హిందువుగా పుట్టాను, హిందువుగా మరణించను, నేను బౌద్ధం స్వీకరిస్తున్నాను అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఆరు ప్రాంతంలో ఆయన నియో బుద్ధిజం అనే ఒక సరికొత్త బౌద్ధవాదాన్ని తెర తెరపైకి తీసుకొచ్చి ఎస్సీలందరూ కూడా ఈ నియో బుద్ధిజాన్ని, నవయాన బుద్ధిజాన్ని స్వీకరించాల్సిందిగా ఆయన ఒక పిలుపునైతే ఇచ్చారు. పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగున ఆయన వేలాది మంది ఎస్సీల సమక్షంలో బౌద్ధాన్ని తీసుకోవడం జరిగింది. సో ఆ బౌద్ధమే నియో బుద్ధిజం లేదా అంబేద్కర్ బుద్ధిజం లేదా నవయాన బుద్ధిజం అని చెప్పి పిలువబడుతుంది. ఆ సభలో ముఖ్యంగా అంబేద్కర్ గారి సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి మహర్లు అధిక సంఖ్యలో ఆ సభలో ఉన్న ఉండడం జరిగింది. అయితే రాజ్యాంగంలో ఎస్సీ రిజర్వేషన్లు పొందుపరచడం, అలాగే వాటిని అమలు పరచడం అనేది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి మనకి ఆ రిజర్వేషన్లు, ఎస్సీ రిజర్వేషన్లు అనేవి అమలు అవ్వడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల యాభై నుంచి జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి మళ్ళా పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగు వరకు అందరి ఎస్సీలకు రిజర్వేషన్లు అనేవి అమల్లోకి రావడం జరిగింది. అయితే ఏ రోజైతే అంబేద్కర్ గారు ఎస్సీలను బౌద్ధం వైపు, తాను స్థాపించినటువంటి బౌద్ధం వైపు నడిపించారో, ఆ బౌద్ధాన్ని స్వీకరించమని పిలుపునిచ్చారో, అప్పటి నుండి మరి ఆ బౌద్ధాన్ని, ఆ నవయాన బౌద్ధాన్ని స్వీకరించినటువంటి ఎవరైతే ఎస్సీలు ఉంటారో వాళ్లకు రిజర్వేషన్లు అమలు జరగవు. ఇది చట్టం చెప్తుంది. సో ఈ ప్రాతిపదికన ఎవరైతే ఏ ఎస్సీలు అయితే నవయాన బౌద్ధాన్ని స్వీకరిస్తారో వాళ్ళు ఎస్సీలుగా పరిగణించబడరు రాజ్యాంగబద్ధంగా, వాళ్ళకి ఎస్సీ రిజర్వేషన్ కూడా అమలు జరగదు. ఇదే విషయాన్ని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు తాను చాలా సున్నితంగా ఈ అంశాన్ని అంబేద్కర్ గారికి చెప్పడం జరిగింది. మతం మారిన తదుపరి ఎవరైతే ఎస్సీలు ఉంటారో వాళ్ళు వాళ్లకు రిజర్వేషన్లు అమలు జరగవు కాబట్టి దళిత సమస్యలకి మతం మారటం అనేది పరిష్కారం కానే కాదు. మనం పోగొట్టుకున్నటువంటి ఆత్మగౌరవం ఏదైతే ఉందో ఆ పోగొట్టుకున్నటువంటి ఆత్మగౌరవాన్ని పోగొట్టుకున్న చోటే మనం పోరాటంతో గెలవాలి అని చెప్పి జగ్జీవన్ రామ్ గారు ఒక పిలుపునివ్వడం జరిగింది. అంబేద్కర్ గారు తీసుకున్నటువంటి ఆ నిర్ణయం ఏదైతే ఉందో ఎస్సీలందరూ కూడా నవయాన బౌద్ధం వైపు నడవాలి అని చెప్పి పిలుపునివ్వటం, ఆ నిర్ణయం వలన ఎస్సీలు రిజర్వేషన్లకు దూరం అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి జగ్జీవన్ రామ్ గారు ఖచ్చితంగా ఒక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఆనాడు ఆ నిర్ణయాన్ని వ్యతిరేకించడం కూడా జరిగింది అంబేద్కర్ గారి యొక్క ఆ నిర్ణయాన్ని. సో ఆయన హిందూగా పుట్టి మీరు మతం మారిన పక్షాన ఎస్సీ రిజర్వేషన్ ని కోల్పోతారు కాబట్టి మతం మారడం అనేది దళిత సమస్యలకి పరిష్కారం కానే కాదు. ఖచ్చితంగా మనం ఇదే హిందూ మతంలో పుట్టి పోరాటంతో మనం హక్కుల్ని మనం సాధించుకోవాలి, సమానత్వం దిశగా మనం ప్రయాణం చేయాలి. మనం ఏదైతే పోరాటంతో సంపాదించుకున్నటువంటి సాధించుకున్నటువంటి ఆ రిజర్వేషన్ ఉందో, ఆర్థిక సమానత్వం కోసం మనం సాధించుకున్నటువంటి ఆ రిజర్వేషను నిరుపయోగంగా మారుతుంది. కాబట్టి మనందరం కూడా ఇదే హిందూ మతంలో ఉండి మనం పోరాటంతో మన సమస్యల్ని పరిష్కారం చేసుకోవాలని చెప్పి ఆయన ఒక పేపర్ కొటేషన్ ఆనాడు అంబేద్కర్ గారు తీసుకున్నటువంటి ఆ నిర్ణయానికి కౌంటర్ గా ఆయన ఒక కౌంటర్ పేపర్ కొటేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అది ఆనాడు జాతీయ వ్యాప్తంగా చాలా సెన్సేషన్ సెన్సేషనల్ న్యూస్ అయ్యింది. సో ఆ నిర్ణయంతో ఇద్దరి మధ్య సైద్ధాంతికమైనటువంటి విభేదము కొంతకాలం పాటు నడిచింది. ఏ అంబేద్కర్ గారు అయితే దళితుల సామాజిక సమానత్వం కోసము, ఆర్థిక సమానత్వం కోసము వాళ్ళకి రిజర్వేషన్లు కావాలి అని చెప్పి పోరాటం చేశారో, అదే అంబేద్కర్ గారు ఐదు సంవత్సరాల పది నెలలు తిరగకముందే, అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మనకు వచ్చినటువంటి ఎస్సీ రిజర్వేషన్ని పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగు రోజున బౌద్ధం తీసుకోవడం ద్వారా ఆ ఎస్సీ రిజర్వేషన్ని ఆయన నిరాకరించారు అని చెప్పి ఆ ఘటన అనేది మనకు తెలియజేస్తుంది. సో ఈ కారణం చేత ఆయన రిజర్వేషన్ల పట్ల, ఎస్సీ రిజర్వేషన్ల పట్ల అంత సానుకూలంగా లేరు అని చెప్పి మనకు అర్థమవుతుంది ఆ ఘటన ద్వారా. అయితే రిజర్వేషన్ల కంటే ఆయన అభిప్రాయం ప్రకారము రిజర్వేషన్ల కంటే ఎస్సీల రిజర్వేషన్ల కంటే ఎస్సీలకు ఒక ప్రత్యేకపరమైనటువంటి మతపరమైనటువంటి సాంస్కృతిక చైతన్యం కావాలి కాబట్టి వాళ్ళు ఈ దేశ ఆత్మతో కూడుకున్నటువంటి బుద్ధుని యొక్క ఆశయాల ప్రకారము బౌద్ధాన్ని తీసుకొని నియో బౌద్ధిజం అని చెప్పి ఒక నవయాన బౌద్ధిజం అనేటువంటి ఒక సరికొత్త బౌద్ధవాదాన్ని ముందుకు తీసుకొచ్చి ఎస్సీలకు ఒక మార్గాన్ని నిర్దేశించారు. అంటే ఆయన ఉద్దేశం ప్రకారం ఆ రోజు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారము రిజర్వేషన్ల కంటే ఎస్సీ రిజర్వేషన్ల కంటే ఎస్సీలకు ఏదైతే ఈ మతపరమైనటువంటి నియో బౌద్ధిజం అనే మార్గం ఉందో ఆ మార్గమే సాంస్కృతిక ఉద్యమం ద్వారా ఫలితాలను ఇస్తుంది, ఒక సరైన మార్గంలోకి తీసుకెళ్తుందని చెప్పి అంబేద్కర్ గారు అభిప్రాయపడ్డారు.
కానీ దీనికి విరుద్ధంగా బాబు జగ్జీవన్ రామ్ గారు మనం ఆర్థిక సమానత్వం, సామాజిక సమానత్వం సాధించాలంటే మతం మారాల్సినటువంటి పరిస్థితి అయితే లేదు. ఎలా అయితే మనం హిందువులుగా పుట్టామో అదే అదే హిందూ మతంలో మనల్ని అణిచివేస్తున్నటువంటి విధానాలని, మనం మనల్ని దూరం పెడుతున్నటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని పోరాటంతో మనం గెలవాలి అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. హక్కులు అనేవి పోరాటంతోనే సాధించుకోగలము అనే ఒక సందేశాన్ని, బలమైన సందేశాన్ని జగ్జీవన్ రామ్ గారు తన అభిప్రాయం ద్వారా తెలియజేయడం జరిగింది. సో అయితే ఈ విధంగా తీసుకుంటే కనుక మనకి ఏవైతే రాజ్యాంగ ప్రకారము ఆర్టికల్ పదిహేను ఐదు, అలాగే ఆర్టికల్ మూడు వందల ముప్పై, మూడు వందల ముప్పై రెండు, అలాగే మూడు వందల ముప్పై ఐదు ప్రకారం ఏదైతే ఎస్సీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ యొక్క అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని అంబేద్కర్ గారు తాను తీసుకున్నటువంటి మార్గం, సరికొత్త నిర్ణయం ఏదైతే ఉందో ఆ ఆర్టికల్లో పొందుపరిచినటువంటి ఆ రిజర్వేషన్ అంశాలని సున్నితంగా తోసిపుచ్చినట్లుగా మనకైతే అర్థమవుతుంది. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి మరొక విషయం ఏంటంటే, ఎవరైతే మతం మారినటువంటి ఎస్సీలు ఉన్నారో బౌద్ధానికి బౌద్ధంలోకి హిందువుగా పుట్టి మళ్ళా బౌద్ధం తీసి స్వీకరించినటువంటి ఎస్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నలభై ఏళ్ల పాటు ఎస్సీ రిజర్వేషన్ యొక్క ఫలాలు అందలేదు. నలభై ఏళ్ల పాటు అంటే అంటే మళ్ళా పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఎస్సీ బౌద్ధులకి రిజర్వేషన్లు ఇయ్యాలని చెప్పి ఒక సరికొత్త అమెండ్మెంట్ అనేది తీసుకురావడం జరిగింది. అది కూడా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి కృషి ఫలితంగానే బౌద్ధ ఎస్సీలకు రిజర్వేషన్లు అనేవి ఇవ్వడం జరిగింది. అంటే అంబేద్కర్ ఆలోచన ప్రకారం, అంబేద్కర్ గారి నిర్ణయం ప్రకారం ఏ ఎస్సీలు అయితే బౌద్ధాన్ని తీసుకున్నారో వాళ్ళు దాదాపు నలభై ఏళ్ల పాటు ఈ ఎస్సీ రిజర్వేషన్ కి దూరం కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ పరిస్థితిని చక్కదిద్దుతూ మళ్ళా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారే ఆయన యొక్క కృషి ఫలితంగా, ఆయన యొక్క ఆలోచన ఫలితంగా పంతొమ్మిది వందల తొంభైలో ఎస్సీ బౌద్ధులకు రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. అయితే అంబేద్కర్ గారి ఆలోచన ప్రకారమే కేవలం హిందువులుగా ఉన్నటువంటి ఎస్సీలకు మాత్రమే రిజర్వేషన్లు అమల్లో ఉండాలి అని చెప్పి ఏదైతే ఆ రాజ్యాంగ రచనా కమిటీలో చాలా మంది పెద్దలు నిర్ణయం తీసుకోవడం జరిగిందో ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ చాలా మంది ఈ రోజు దళిత ఉద్యమాలు చేస్తున్నటువంటి వాళ్ళు మత ప్రాతిపదికన కాకుండా ఎస్సీలకు కుల ప్రాతిపదికన ప్రాతిపదికన రిజర్వేషన్ ఇయ్యాలి అని చెప్పి చాలా పెద్ద ఉద్యమాలు అయితే చేస్తా ఉన్నారు. సో ఇదే కోణంలో తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది ఎస్సీ రిజర్వేషన్ని పొందడం కోసం క్రైస్తవ మతాన్ని స్వీకరించినటువంటి వాళ్ళు కూడా చాలా మంది తమ తమ కులం సర్టిఫికేట్లో హిందువులుగా పేరు నమోదు చేసుకొని వాళ్ళు మతం మారుతూ ఆ హిందూ రిజర్వేషన్ ని, ఎస్సీ రిజర్వేషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈ విషయంలో నాలాంటి వాడికి ఇలాంటి అభ్యంతరాలు లేకపోయినప్పటికీ కూడా కొంతమందికి ఈ విషయంలో కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. సో అలాగే ఇదే సమాంతరంగా ఎస్సీగా పుట్టినటువంటి క్రైస్తవులు కూడా క్రైస్తవ ఎస్సీలకు రిజర్వేషన్లు ఇయ్యాలి అని చెప్పి వాళ్ళు కూడా ఎస్సీ రిజర్వేషన్ ఇయ్యాలి అని చెప్పి వాళ్ళు కూడా ఉద్యమం నడుపుతున్నటువంటి సందర్భం. క్రైస్తవంగానే మార్ క్రైస్తవంగా మా క్రైస్తవులుగా మారినటువంటి ఎస్సీలు బీసీసీ రిజర్వేషన్లు తీసుకోవడానికి అర్హులుగా రాజ్యాంగము తన ఆర్టికల్లో చెబుతుంది. అయితే ఎస్సీలుగా ఎస్సీలుగా మతం మారినటువంటి క్రైస్తవులకి కూడా ఎస్సీ రిజర్వేషన్ అందివ్వాలని చెప్పి కొంతమంది ఉద్యమాలు చేస్తున్నారు. మరి ఈ విషయంలో అంబేద్కర్ ఆలోచన విధానము దీనికి వ్యతిరేకంగా ఉంది అని చెప్పి మనకు తేటతెల్లం అవుతుంది. ఎందుకంటే ఈ పెద్దలు, ఇదే దళిత పెద్దలు చెప్తున్నట్టుగా రాజ్యాంగ రచనలో అలాగే ఆ రిజర్వేషన్లు ఎస్సీలకు ఇవ్వడంలో సింహభాగం అంబేద్కర్ ఆలోచన ప్రకారం నడిచింది కాబట్టి మరి ఆనాడు అంబేద్కర్ గారు మతం మారినటువంటి ఎస్సీలకు ఎందుకు రిజర్వేషన్ వ్యతిరేకించారో మరి ఈ దళిత పెద్దలు చెప్పాలి. అయితే నా ఉద్దేశం ప్రకారం అయితే మతం మారినటువంటి ఎవరైతే ఎస్సీలు ఉన్నారో క్రైస్తవులుగా ఉన్నటువంటి ఎస్సీలకు కూడా ఇంకా సరైన స్థాయిలో ఆర్థిక సమానత్వం సాధించలేదు అని చెప్పి నేనైతే చెప్పగలను. ఎందుకంటే దళితులుగా ఉన్నటువంటి ఎస్సీల్లో కూడా చాలా మంది పేదరికంలో ఉన్నారు. వాళ్ళకి కూడా ప్రత్యేకంగా రిజర్వేషన్లు అందే విధంగా ఒక నిర్ణయాన్ని ప్రభుత్వాలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే ఇదే కోణంలో అయితే అత్యంత దుర్భరమైనటువంటి పరిస్థితులు ఎవరికి ఉన్నాయా అంటే ఎస్సీ హిందువులుగా మిగిలి ఉన్నటువంటి అతి కొద్ది మంది మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. ఓ పక్క ఎస్సీల యొక్క రిజర్వేషన్ ని అధిక శాతం క్రైస్తవులు అనుభవిస్తూ ఉంటుంటే, కానీ ఇదే హిందూ మతంలో ఉండి ఇదే వర్ణ వ్యవస్థని ఆచరిస్తూ ఇదే సంస్కృతి సాంప్రదాయాల్ని ఆచరిస్తున్నటువంటి ఈ హిందువులకు మాత్రము, హిందువులుగా ఉన్నటువంటి ఎస్సీలకు మాత్రము సరైన స్థాయిలో న్యాయం జరగలేదు అని చెప్పి తేటతెల్లం అవుతుంది. వారి బాధ, వారి వ్యధ అనేది ఏ ఒక్క ప్రభుత్వాలకి లేదంటే ఏ ఒక్క దళిత నాయకుడికి, ఏ ఒక్క రాజకీయ నాయకుడికి కూడా అర్థం కావటం లేదనేది స్పష్టం చేయదలిచాను. అంటే మరో పక్క ఒక పక్క క్రైస్తవులుగా ఉన్నటువంటి ఎస్సీలు తమ సర్టిఫికేట్లో హిందువులుగా ఉంటూ తమను తాము పేర్కొంటూ రిజర్వేషన్ని అనుభవిస్తూ ఉన్నారు. మరోపక్క ఎస్సీ వర్గీకరణని వ్యతిరేకిస్తున్నటువంటి ఎవరైతే మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా అధిక శాతము రిజర్వేషన్ని అనుభవిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ అదే ఎస్సీల్లో ఉన్నటువంటి మాదిగ మరియు మాదిగ అనుబంధ కులాలకు సంబంధించినటువంటి హిందువులుగా ఉన్నటువంటి వాళ్ళు, అలాగే మాల హిందువులుగా ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజమైన అన్యాయానికి గురి అవుతున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఈ కోణంలో ప్రత్యేకంగా ప్రభుత్వాలు ఎస్సీ హిందువులుగా ఉన్నటువంటి వారి కోసం, వారి సామాజిక సమానత్వం కోసం కానీ, వారి యొక్క ఆర్థిక చైతన్యం కోసం కానీ ప్రత్యేకమైనటువంటి రాయితీలతో కూడుకున్నటువంటి నిర్ణయాల్ని తీసుకోవాల్సినటువంటి సందర్భం అయితే ఉంది. ఈ దిశగా ఎస్సీ హిందువులు ఎవరైతే ఉన్నారో, ప్రత్యేకంగా మాదిగ, మాదిగ అనుబంధ కులాల్లో ఉన్నటువంటి అత్యధిక శాతం హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఉద్యమం చేయాల్సినటువంటి సందర్భం అయితే ఆసన్నమైంది.